Å uh, uh. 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 శాలిని మనం రేపే హనీమూన్ ట్రిప్ కు వెళ్దామా ఎప్పుడు వెళ్తున్నామండి ఒక వారానికి కావాల్సిన సరుకుల్ని అమ్మకి చేసి ఆ తర్వాత వెళ్దాం వారం రోజులా సూపర్ అండి ఎక్కడికి వెళ్ళాలో లిస్ట్ ప్రిపేర్ చేయాలి కదా లిస్ట్ అంతా ఎందుకు మనం కొడకనల్ నుంచి మొదలు పెడదాం ఏంటి ఓకేనా ఒక వారం కనుక చెప్పావు ఇది సోమా కోసం సహజం భోజనం ఇది ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టాలి ఇదేంటి వాడు వీటితోనే పళ్ళు చేస్తున్నాడు ఇతను ఈ బండికి పేపర్స్ అన్ని ఉన్నాయిగా అన్నీ ఉన్నాయి కొడైకనాల్ వెళ్తుందా వెళ్తే మాత్రం సరిపోతుందా తిరిగి రావద్దా నీకు నోరు ఎక్కువైపోయింది ఎక్కడ నా కోసం రే ఏంట్రా కార్ వచ్చింది ఏంటి అదా మన సోమ అని వెళ్తున్నాడు తోట చూపించాడు వెళ్తాడు అనుకుంటా అంతే కదా సోమ దీనికి జవాబు ఇప్పుడే చెప్పాలా లేక వెళ్ళేసి చెప్పాలా వద్దు నాన్న నేనేమి అడగలేదు

కాసేపు వెయిట్ చేస్తావా ఇప్పుడే రెండు నిమిషాల్లో వచ్చేస్తా వెయిటింగ్ ఛార్జ్ చార్జ్ మటన్ పప్స్ ఉన్నాయా వెజిటబుల్ ఉంది వెజిటేబుల్స్ అన్ని నువ్వెందు చికెన్ పప్స్ ఎగ్ పప్స్ ఇవ్వవు ఇక్కడ నుంచి రైట్ తీసుకుని లోపలికి వెళ్ళామంటే కొడెకాగం సినిమా చూసావా లేదు నేను ఆ సినిమా చూడలేదు చూడలేదా మణిరత్నం గారి తీసిన ఒక అద్భుతమైన ప్రేమ కావ్యం తెలుసా అది అదే బ్రహ్మాండమైన సినిమా అని చెప్తారా రై మనం ఇక్కడ కొంచెం తిరిగేసి వెళ్దాం సరే ఆ పాట ఉందా ఉంది ఉందంటే పెట్టు మీరు చెప్పినట్టునే రాదు ఉండండి చెక్ చేసి పెట్టు నువ్వు చెప్పింది చేయి చాలు ఆన్ చేసా ఇంటి దిగ్గు చిరుకు ఏం చేస్తాడు మన దగ్గర చాలా టైం ఉంది ఎలాంటి తొందర లేదు ప్రశాంతంగా రిలాక్స్గా ఎక్కి వెళ్తే చాలు ఒక ఫీల్ కదా నెక్స్ట్ వచ్చేటప్పుడు మన అమ్మను కూడా తీసుకొద్దామే వద్దా మనము ఈ పంచామృతాన్ని ఎక్స్ట్రాగా తీసుకొని మీ ఇంట్లో కూడా ఇవ్వచ్చు కదా వాళ్ళు కూడా సంతోషపడతారు అదే వద్దులేండి మన ఇక్కడ వచ్చిన విషయం ఇంట్లో ఎవరికి తెలియకూడదు రండి ఒక వారం ఎలా గడిచిందో తెలీదు దేవుడి మీద నమ్మకం లేని అతను నా వెయిట్ తగ్గించడానికి ఫస్ట్ స్టెప్గానే ఈ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేశారని నాకు తర్వాతే తెలిసింది ఏదైనా సరే నేను ఎంజాయ్ చేశాను బాబూజీ పోయిన సంవత్సరం పదిహేను వందల బాతులు చంపేశారయ్యా దానికి నష్టపరిహారంగా గవర్నమెంట్ నుంచి ఒక్క పైసా కూడా రాలేదంట నమ్ము నష్టపరిహారం ఇవ్వకపోతే ఈసారి ఒక్క బాతి మీద కూడా చేపెట్టిన ఉన్నాం అయితే వచ్చే సంవత్సరం కూడా బర్ఫ్లు వస్తుందని మీరు నిర్ణయించుకున్నారు కదా కాదురా నా బాధ ఏమిటో చెప్పాను అయ్యా మన సోమయ్యడు ఉన్నంత వరకు మీరెందుకు భయపడ్డం నేను ఒక మాట చెప్తే దాన్ని మేరనే మేరడు వాడు మనోడు అన్నా మీరు కాల్ చేసినప్పుడే నేను చెప్పాను కదా ఇంకా శాంక్షన్ అవ్వలేదన్నా ఎందుకన్నా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం చేస్తారు ప్రాబ్లం చేస్తున్నావా పోయినసారి నువ్వు చెప్పావనే ఉన్న బాతులన్నింటిని కువ్వగా వేసి తగలబెట్టేశావు కాసేపుండు ఏ నేనే కాల్చమని చెప్పాను నేనే కాల్చమని చెప్పాను ఎవరి మాటలో వినేసేయి ఎన్నో లేని జీవిని కాల్చి చంపేస్తే అది మీకు శాపంగానే ఉంటుంది ఎవరంటే గవర్నమెంటో చెప్పిన తర్వాత మేము మాత్రం ఏం చేస్తాం ఇక ట్రై చేయాలి దానికోసమే కదా స్ట్రైక్లు తెచ్చారు ఇదిగో సోమా వాళ్ళు ఇచ్చే చిన్న లోన్తో వీళ్ళు అసలు ఏం చేయగలరు చెప్పు వేలకంటూ అండగా ఉండే వాళ్ళు ఎవరున్నారు ఈ అమౌంట్ ఎప్పుడో శాంక్షన్ అయింది నేను జిల్లా సెక్రటరీ రమేష్ ను కలిశాను దానికి ఎలాంటి ఛాన్సు లేదే దీనికి ఎన్ఓసి ఇవ్వకుండా మీ పెద్ద ఆఫీసరు లాక్ చేశాడంట గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందని మనం అందరికి మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి కదా ఏమిటి సార్ రూల్స్ అలా కష్టపడే వాళ్ళని అలమటించి ఇంకా డబ్బులు గుంజాలని చూస్తున్నారా పచ్చిగా చెప్పాలంటే మీకు లంచం కావాలి మర్యాదగా మాట్లాడు ఇంతకు మించి మర్యాదగా మాట్లాడడం నా వల్ల కాదు సార్ మీరు గనక ఆ ఫన్ని త్వరగా రిలీజ్ చేయకుంటే రేపే ఆఫీస్ ముందు స్ట్రైక్ చేస్తాను గతంలో చేసినట్లుగా ప్రశాంతంగా సార్ ఆ తర్వాత మీరే డిసైడ్ ఏంటి బెదిరిస్తున్నావా అవును సార్ నేను మీడియా ముందుకు వెళ్ళడానికి ముందే మీ నిర్ణయం ఏంటో చెప్పండి అరే సోమా రెండు రోజుల్లో పూర్తి చేసి సార్ మీకు రెండు రోజులే టైం ఆ తర్వాత ఇలా వచ్చి ప్రశాంతంగా మాట్లాడే ఛాన్స్ అసలే ఉండదు సార్ అరే సరే సరే